Audio Jungle.
కల్పించాలన్నటువంటి ఒక సదుద్దేశమైనటువంటి లక్ష్యంతో యువ వికాసం అనే పథకాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా ఎవరైతే యువకులు తమ సొంత కాళ్ళ మీద వ్యాపారం చేసుకుంటామని ఒక లక్ష రూపాయల రుణం కనుక పొందితే వారికి మంజూరైనట్లయితే ఎనభై శాతం సబ్సిడీ, రెండు లక్షలు కనుక రుణం పొందితే డెబ్బై శాతం సబ్సిడీ, మూడు లక్షలు కనుక లబ్ధిదారులు కనుక పొందినట్లయితే అరవై శాతం సబ్సిడీ తోటి ఈ రకంగా వారి సంక్షేమానికి ఈ పథకాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకా అట్లాగే బీసీ కులగణన, బీసీ అనేది ప్రతి రాజకీయ పార్టీ కూడా అదొక తేనె తుట్టలాగా భయభ్రాంతులకు లోనై వారెవరి కూడా బీసీలను నేటి వరకు పట్టించుకోలే. కానీ ధైర్యం చేసి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మన శ్రీధర్ బాబు గారి సారథ్యంలో, మరి వారి సూచన మేరకు వారి అసెంబ్లీ వ్యవహార శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇది జరగడం నిజంగా మనందరి అదృష్టం. అట్లాగే మరి అన్ని అవకాశాలన్నింటిని కూడా ముఖ్యమంత్రి గారితో చేదోడు వాదోడుగా ఉంటూ మరి అన్నిటిని కూడా ముందుకు నడిపించేసి నేడు ఇచ్చిన హామీలను నెరవేర్చినందుకు ప్రత్యేకంగా ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత మనందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
చరిత్రలో అరుదైన ఘట్టం బీసీ రిజర్వేషన్ కానీ, ఎస్సీ వర్గీకరణ బిల్లు కానీ, రాజీవ్ యువ వికాస్ అందరికీ ప్రతి ఒక్కరూ నిరుద్యోగులంతా అందరూ బాగుండాలని రాజీవ్ యువ వికాసం మొదలుపెట్టి నిన్న ఆమోదం తెలిపిన మన రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబుకి మా కాటారం కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు కాటారం ప్రజల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి ఘట్టం కూడా ఎప్పుడు జరగలే. ఇంతకుముందు బీసీలను అణగదొక్కిన ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ ఈ బీసీలను ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచి ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండి ఈరోజు బీసీలను అందరినీ కూడా ఇంతకుముందు ఉన్న మభ్యపెట్టిన గవర్నమెంట్లు ఎన్నో చూసినాం, కానీ ఆ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈరోజు బీసీ రిజర్వేషన్ ఆమోదించడం ఆమోదం తెలపడం జరిగింది. మేము గౌరవ మంత్రి వారి శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత, ఎప్పుడూ నిరంతరం ప్రజల శ్రేయస్సు కోరే ఏకైక నాయకుడు, మనందరి యువనేత, మన IT minister Duddilla Sridhar Babu గారి ఆదేశానుసారం ఈరోజు కాటారం మండలంలో ఏదైతే యువ వికాసం, రాజీవ్ గాంధీ యువ వికాసం, అదేవిధంగా బీసీ డిక్లరేషన్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే రాష్ట్ర అసెంబ్లీలో నిన్న బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తెలిపిన సందర్భంగా సందర్భంగా మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సూచన మేరకు కాటారం మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం చేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారికి వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఎందుకంటే దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ వర్గీకరణ అనేది చేయలేదు, రాజీవ్ యువ వికాసం బిల్లు పెట్టలేదు, అదేవిధంగా బీసీ డిక్లరేషన్ చేయలేదు. యువ వికాసం అనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క యువకుడు చదువుకొని ఏదైతే విద్యావంతులై నిరుద్యోగుల ఉన్న ప్రతి యువకునికి ఏదో ఒక ఉపాధి కల్పించే ఆలోచన భాగంలో భాగంగా మా నాయకులు శ్రీధర్ బాబు గారి ఆలోచ ఆలోచన మేరకు ఏదైతే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించడం జరిగింది. అందులో భాగంగా ఏ ప్రతి యువకుడు ఈ చిరు వ్యాపారులు ఏదైతే రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల వ్యాపారాలు వారికి వారు స్వయం ఉపాధి పొందే విధంగా ప్రభుత్వం ఏదైతే ఐదో తారీఖు వరకు అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. ఏదైతే జూన్లో వారి పత్రం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. విద్యార్థులందరూ, చదువుకున్న విద్యార్థులందరూ నేటి నుండి వారు మీ సేవలో కానివ్వండి, ఎంఆఫీస్ ఎంపీసులలో ఎక్కడ వీలైతే అక్కడ అప్లికేషన్లు పెట్టుకొని వారి పేరు నమోదు చేసుకొని విద్యావంతులైన నిరుద్యోగులందరూ అప్లికేషన్ పెట్టుకొని ఈ పథకాన్ని వారు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఏదైనా పార్టీలకు అతీతంగా చదువుకున్న విద్యార్థులు ఈ పథకాన్ని
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా నిన్నటి రోజున బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శాసన మండలికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా నాయకుడు IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గీకరణ, అదేవిధంగా యువ వికాసం కింద ఇంత తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి యువత నిరుద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదొక మంచి అవకాశమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి బాధ్యత వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వేమునూరి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి నాయకులకందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు.